ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం వినటం లేదా పారాయణం చేయటం చాలా శ్రేష్టమైనదిగా శాస్త్రాలు చెబుతున్నాయి. పాప పరిహారం. ఏకాదశి ఉపవాసంతో పాటు విష్ణు సహస్రనామం వినటం వల్ల జన్మాంతర పాపాలు క్షయమవుతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఇంటికి శ్రేయస్సు కలుగుతాయి. సహస్రనామం వినటం వల్ల మనసు ప్రశాంతమవుతుంది, ఆందోళనలు తొలగుతాయి. శ్రీమన్నారాయణుని అనుగ్రహం లభించి క్రమంగా భక్తి పెరిగి మోక్షమార్గం సులభమవుతుంది. ఏకాదశి రోజున చేసే జపం లేదా పారాయణం సాధారణ దినాలకన్నా అనేక రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది. ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయటం ద్వారా పాపక్షయము, పుణ్యప్రాప్తి, వైకుంఠప్రాప్తి దారిని చూపుతుంది. ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసే పద్ధతి ఎలాగో మీకు సులభంగా చెబుతున్నాను. ఉదయం స్నానం చేసి ఉపవాస సంకల్పం చేసుకోవాలి. అంటే పూర్తి ఉపవాసం చేయలేకపోతే పండ్లు, పాలు తీసుకోవచ్చు. శ్రీవిష్ణువుకు పూజ తులసి దళం, పుష్పాలతో ఆరాధన చేయాలి. దీపం వెలిగించాలి. ప్రారంభంలో ఓం శ్రీ విష్ణవే నమః అంటూ ధ్యానం చేయాలి. తర్వాత విష్ణు సహస్రనామం వినటం లేదా పారాయణం చేయాలి. తులసి దళం సమర్పణ. ప్రతి నామంకి తులసి దళం అర్పిస్తే మరింత ఫలితం కలుగుతుంది. అనంతరం హరివచనం లేదా భక్తి పాటలు వినడం. ఇది మనసు మరింత పవిత్రం చేస్తుంది. రాత్రి హరినామస్మరణతో ఉపవాసం ముగించాలి. మరల ద్వాదశి రోజు ఉదయం విష్ణువుకు నైవేద్యం సమర్పించి తులసి దళం తీసుకోవాలి. ఇలా చేస్తే పాపనాశనం, పుణ్యప్రాప్తి, వైకుంఠప్రాప్తి కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి.